మనకు చక్కాయి, చిక్కాయి కూడా. జహంగీర్ పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు 1606లో గురు అర్జున్ దేవ్ ఈ ధర్మాన్ని గురించి విశేషంగా ప్రచారం చేస్తూ ఉంటే జహంగీర్కి భయం కలిగింది. పైగా అతని కుమారుడైనటువంటి ఖుస్రు అర్జున్ దేవ్ పాదాలు పట్టుకున్నాడు, ఆశ్రయించాడు. ఖుస్రు పరిపాలనా దశలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడని, అతను గురువు యొక్క పాదాలు పట్టుకున్నాడని ఆగ్రహించినటువంటి జహంగీర్ ఏం చేశాడంటే, తన కొడుకు కండ్లు పీకి కారాగారంలో వేశాడు, హత్య చేయించాడు. ఇది చరిత్ర చెప్తున్నటువంటి సాక్ష్యం. గురు అర్జున్ దేవుని నిర్బంధించి తీసుకొని వచ్చిన అంటే, ప్రాణము పోయినా నా ధర్మాన్ని, నా సంప్రదాయాన్ని, నా ఆచార వ్యవహారాల్ని విడిచి